రా అంబోతు, ఏంటా ట్వీటు? Pawan Kalyan ముఖ్యమంత్రి కావాలంటే గోవా వెళ్ళాలా? అదేదో మీ జగన్మోహన్ రెడ్డికి ఇవ్వకపోయా బోడి సలహా? పాపం ముప్పై సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి అని చెప్పుకున్నాడు కదా పాపం. ఆ బోడి సలహా ఇది ఇస్తే గోవా వెళ్ళండి సార్ మీరు జగన్మోహన్ రెడ్డి గారు, మనమే పర్మనెంట్గా ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటామని చెప్తే పోయేదిగా. బోడి సలహా మా పవన్ కళ్యాణ్ ఎందుకురా? మా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని ఏ రోజు అనుకోలేదు, డిప్యూటీ సీఎం కావాలని అనుకోలేదు. కాకపోతే ఒక ఎమ్మెల్యేగా అధికారం ఉంటే ఇంకా బాగా చేయగలుగుతానని ఒక ఉద్దేశంతో ఎన్నికల్లో పోటీ చేయడం. ఎన్జిఓగా చేయడం వేరు, ఎన్నికలు పోటీ చేసే అధికారంతో ఇంకా బాగా చేయొచ్చు, ప్రజలకు ఏం చేయాలో, ఎలా చేయాలో, ఎలా నెరవేర్చాలనేది ప్రభుత్వంలో అధికారం ఉన్న పార్టీకి సాధ్యమవుతుంది కనుక ఆ ప్రకారంగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల్లో పోటీ చేశారు. అంతేగాని ముఖ్యమంత్రి పదవే కావాలని ఏనాడు చెప్పలేదు, ఏ రోజు కూడా కోరలేదు. మీరు నచ్చితే, నా మాట నన్ను నమ్మితే, నా మాటలు నన్ను విశ్వసించితే నేను చేయాల్సింది ఇది చేస్తాను, చేసి చూపిస్తాను, మీరు నా మీద నమ్మకం ఉంటే మీరు ఓటు వేయండి అన్నాడు తప్పితే నీకు అది ఇస్తా, ఇది ఇస్తా, ఈ చంద్రలోకం చూపిస్తా, భూలోకం చూపిస్తా, ఎన్నికలకు ముందు ఇంకో మాట, ఎన్నికల తర్వాత ఇంకో మాట, మాట తప్పను మడం తిప్పడం, ఎప్పుడు మడం తిప్పడమే. ఈ పనికి మాల పనులు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చేయలేదు రాదు అంబోతు. నువ్వు ఇచ్చే బోడి సలహా, ఎందుకంటే పవన్ కళ్యాణ్కి ముఖ్యమంత్రి కావాలని లేదు, అయినప్పుడు ప్రజలు ఇచ్చినప్పుడు తీసుకుంటా అని చెప్తున్నాడు. ప్రజలు ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకుంటాడు. అది అది ప్రజలకి ప్రజలే నిర్ణయిస్తారు, నువ్వు కాదురా గూట్లే. రెండోది, మీ జగన్మోహన్ రెడ్డి ఆవురు ఆవురు కలవరిస్తున్నాడు పాపం. పొద్దున రాత్రి పగలు కలలో ఇలలో ఎవరు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష హోదా అని పాడుకుంటున్నాడు. వెళ్ళి ఆ ప్రతిపక్ష హోదా కర్మ ఏంటి? రా జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా మీరు గోవా వెళ్ళిపోండి, డైరెక్ట్గా ముఖ్యమంత్రి అయిపోవచ్చు అని చెప్పొచ్చుగా. బోడి బోడి సలహా ఇచ్చేదవా? బోడి సలహాలు ఇచ్చే ముందు కాస్త కూస్త ఆలోచించాలరా లఫూట్ ఎదవా. నువ్వు ఏదో అనుకుని ఏదో అనుకుంటే పన్ని మీకే భూమిరాంగై మిమ్మల్ని అధపాతం తొక్కేస్తాయి. అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ రోజైతే అసెంబ్లీకి వచ్చి గవర్నర్ ప్రసంగం అడ్డుకున్నాడో అప్పుడే తెలిసిపోయింది వాడు ఎంత అశాంతం ఉన్నాడో. వాడికి పదవి లేకపోతే కాసేపు కూడా అసెంబ్లీలో ఉండడం తెలిసిపోయింది. ఆ ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడేమో ముఖ్యమంత్రి కావాలన్నాడు. చూడండి ప్రజలారా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా అరవై ఐదు సీట్లు అరవై ఐదు ఇచ్చి ఇన్ని ఇచ్చి ప్రతిపక్ష హోదాలో ఉండరా బాబు అంటే నేను ప్రతిపక్ష హోదాలో ఉండనని రోడ్ల తిరుగుతూ ప్రజలకి కొంచెం అసెంబ్లీలో మాట్లాడకుండా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి తిరిగాడు. ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది దాకా అసెంబ్లీకి రాకుండా నాకు ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష హోదా అంటే వీడికి ఏది దక్కదో ఏది ఉండదో దానికోసమే తిరుగుతాడు. దానికోసం ప్రజలు మోసం చేస్తాడని ప్రజలు అర్థం చేసుకోవాలని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వైటీ వైటీఎం పేటీఎం బ్యాచ్లు, వైసీపీ కార్యకర్త తెలుసుకోండి, మీ జగన్మోహన్ ఎంత నీచుడో నికృష్టుడో. ఒక్కసారి కాస్త మీ పెద్దలు ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే, ఒక మంచి వాళ్ళు ఉంటే వాళ్ళ యొక్క ఆలోచనలు మీరు పంచుకోండి వాళ్ళతో కాస్త. అంతేగాని ఆవేశంతో ఆడి సాక్షి పేపరు, సాక్షి టీవీ చూసి ఆ అబద్ధాలు నిజాలుగా అనుకొని మోసపోవద్దని మీకు అందరికీ విన్నవించుకుంటూ సెలవు తీసుకున్నాను. అంబోతు, నువ్వు సలహాలు జగన్మోహన్కి వాడికి ఇచ్చే దమ్ము ధైర్యం లేదు నీకు. జై జనసేన, జై హింద్.